డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో లాగిన్ అయిన తర్వాత ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్కి ఉన్న అపోహ ఏంటంటే, ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఆ నెట్వర్క్ మార్కెటింగ్లో నేను ఎంతమందిని జాయిన్ చేస్తే ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ కానీ ఈ నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో కానీ నేను సక్సెస్ అవుతానని ఒక అపోహ అయితే ఉంటుందండి. అలాంటి అపోహ ఏం అవసరం లేదు. మీరు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మీ టీం ఫామ్ చేస్తారంటే మీరు చేసుకోవచ్చండి. లేదు నేను టీం ఫామ్ చేయలేను అంటే డైరెక్ట్ సెల్లింగ్లో ఉన్న ప్రొడక్ట్ని మీరు బిజినెస్ రీటైల్ బిజినెస్ చేసుకుంటూ కూడా ఈ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో మీరు సక్సెస్ అవ్వచ్చు. రీటైల్ సెల్లింగ్ బిజినెస్ సపోజ్ మీరు సో అండ్ సో ప్లేస్ దగ్గర ఒక రీటైల్ బిజినెస్ పెట్టుకున్నారు ఈ డైరెక్ట్ సెల్లింగ్ కం కంపెనీకి సంబంధించి. అక్కడ పీపుల్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రోడక్ట్ బాగా కనెక్ట్ అయింది. కనెక్ట్ అయినప్పుడు ఇమీడియట్గా బిజినెస్ అనేది పెరగడం జరుగుతుంది. సేమ్ బిజినెస్ సక్సెస్ అవుతుంది కాబట్టి ఇంకొక ప్లేస్లో పెట్టుకున్నాం అనుకోండి, అక్కడ కూడా బ్రాంచ్ ఓపెన్ చేసినట్టు ఉంటుంది. అక్కడ కూడా మీరు పీపుల్కి ఈ ప్రోడక్ట్ అనేది కనెక్ట్ అవుతుంది. అప్పుడు ఈ ఫ్రాంచైజ్ సిస్టమ్ ఏదైతే ఉందో ఈ విధంగా కూడా బిజినెస్ చేసుకోవచ్చండి. దీన్నే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో నెట్వర్క్ అంటారండి. అంతేగాని ఒకరు జాయిన్ చేయడం అలా ఉండదండి. అలా కూడా చేయొచ్చు, మీకు ఆ తాలూకా పొటెన్షియల్ ఉంటే చేయొచ్చండి. ఆ తాలూకా పొటెన్షియల్ ఎలా మనం ప్రాస్పెక్టింగ్ చేస్తూ టీంని పెంచుకోవచ్చో ఫర్దర్గా నేను వీడియోస్ చేస్తాను. ఆ వీడియోస్ ద్వారా మీరు మీరు టీం డెవలప్ చేయొచ్చు. లేదు నేను టీంని డెవలప్ చేయలేను అంటే మీరు ఒకరే స్వతహాగా రీటైల్ బిజినెస్ చేసుకుంటూ పీపుల్కి మీ ప్రోడక్ట్ని కనెక్టివిటీ చేస్తూ డెవలప్ అయ్యారంటే అవే బ్రాంచ్లుగా తయారయ్యి మీకు చాలా ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే ఒకే టైంలో ఎక్కువ బ్రాంచెస్తో వర్క్ చేస్తున్నారు కాబట్టి మీరు ఎక్కువ టీం అనేది డెవలప్ అవుతుంది. ఈ టీం అనేది డెవలప్ అవడం వల్ల మీరు టైం మల్టిప్లై అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని సెక్యూర్ చేసుకోవచ్చు. కాబట్టి డైరెక్ట్ సెల్లింగ్లో ఎటువంటి అపోహలు లేకుండా మీరు వర్క్ చేయడం స్టార్ట్ చేయండి. ఈ వర్క్ చేయడం స్టార్ట్ చేయడం వల్ల మీరు కూడా ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి సెక్యూర్ చేసుకోవడానికి ఒక అడుగు ముందుకేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కాకుండా ఫర్దర్గా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మోస్ట్ ఆఫ్ the people వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయట్లేదు. కాబట్టి మేము పడుతున్న కష్టానికి ఒక లైక్ అండ్ వీడియోస్ అనేది చూడటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.